ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా కొన్ని క్రొత్త విషయాలను మన గ్రంథంలో నుండి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పాత నిబంధన కాలములో నాలుగు ప్రాముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను కలిపి ధూపద్రవ్యం తయారు చేసేవారు. నాలుగు ముఖ్యమైనటువంటి మూలికలను కలిపి ఒక ధూపద్రవ్యాన్ని తయారు చేసేవారు. ఏంటి ఆ నాలుగు అంటే, జటామాంసి, గోపిచందనం, గంధపు చెక్కలు, స్వచ్ఛమైన సాంబ్రాణి. ఈ మాట మనము నిర్గమకాండం ముప్పయో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములలో ఈ మాటను మనము గమనించగలం. ఈ నాలుగు మూలికలతో లేక ఈ నాలుగు ద్రవ్యాలతో ఏం చేసేవారు అని మనం ఆలోచన చేస్తే, వీటితో తయారు చేసిన పరిమళ ద్రవ్యం పరిమళ ద్రవ్యం చూశారండి. ఈ నాలుగు ద్రవ్యాలతో పరిమళ ద్రవ్యం తయారు చేసి అగ్నిలో వేసినప్పుడు అది చాలా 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 కమ్మటి వాసన, ఇంకా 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 వాసన చూడాలి, పీల్చుకోవాలి అన్న అంత కమ్మటి వాసననిస్తూ ఉంది ఈ యొక్క పరిమళ ధూపద్రవ్యం. కారణం ఏమిటంటే, అది ఒకటే అగ్నిలో వేయబడింది, కానీ దా ఒక్కదాన్ని తయారు చేయుటకు నాలుగు విలువైనటువంటి ద్రవ్యాలతో అది తయారు చేయబడింది. కాబట్టి ఈ పరిమళ వాసన మన ప్రభువైన క్రీస్తుకు గుర్తుగా నీవు నేను ఆలోచించుకోవచ్చు. పరిమళమైనది దేవునికి ఇంపైనది. తన కుమారుని నామములో ఏమి అడిగినా అనుగ్రహిస్తానని తండ్రి వాగ్దానం చేశాడు. కుమారుడైన క్రీస్తు పరిమళ వాసనగా ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఆయన పవిత్రమైన శ్రేష్టమైన నామం విశ్వాసి ప్రార్థనకు ధూపము కలపటం లాంటిది.
కదా. విశ్వాసి మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ధూపము కలపబడితే దానికి ఎంత బలముంటుందో నీవు నేను అర్థం చేసుకోవాలి. మన విజ్ఞాపనకు ఇది అవసరం. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొనియున్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుటనున్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహుధూపద్రవ్యములు ఇవ్వబడెను అనే మాట ప్రకటన ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనములో మనం చూస్తాం. మన ప్రార్థనలు ధూపముతో కూడినవై ఉండాలి. అప్పుడే అది తండ్రి యొద్దకు చేరుతుంది. నా ప్రార్థన ధూపములే నీ దృష్టికి అంగా అంగీకారమగునుగాక అంటాడు భక్తుడైన దావీదు గారు నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో. ప్రార్థన దేవునికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ధూపం చెప్పిన పరిమళ ద్రవ్యాలలాగా ప్రార్థన కూడా సువాసన భరితంగా ఉండాలంటే పౌలు ఎఫెసీయులకు చెప్పినట్లు ఆత్మలో ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ఆత్మ నడిపింపు లేకపోతే అందులో సువాసన ఉండదు. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో మెలకువగా విజ్ఞాపన చేసేవారిమై ఉండాలి. ఎఫెసీ ఆరు పద్దెనిమిది ప్రకారం ప్రార్థనలో మనము కొందరు పలికిన మాటలనే పలుకుతూ ఉంటాం, కాపీ ప్రార్థన చేస్తూ ఉంటాం. అవన్నీ అనవసరమండి. ఆత్మతో నింపబడి ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం, మన అవసరతలు మన కష్టాలు దేవుని దగ్గర చెప్పుకోవటం కదా. కాబట్టి ఆత్మతో నింపబడి సువాసననిచ్చేటటువంటి మాటలను ఉచ్చరిస్తూ చేసేటటువంటి ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉంటుంది. అటువంటి ప్రార్థనకు దేవుని దగ్గర నుండి తప్పకుండా జవాబొస్తుంది. అది దేవుడికి ప్రీతికరమైనటువంటి ప్రార్థన. ఈ యొక్క పరిమళ ధూప ద్రవ్యమును తయారు చేయుటకు జటామాంసి, గోపిచందనం, గంధపు చెక్కలు, సాంబ్రాణిని ఎలా ఉపయోగిస్తారో మన ప్రార్థనలోని ఈ గుణలక్షణములతో కూడిన మాటలను మనము ఉచ్చరించగలిగితే ఆ ప్రార్థన దేవునికి ప్రీతికరంగా ఉంటుంది. తప్పకుండా దేవుని నుండి మనము సమాధానం పొందుకుంటాం. అలా ఉండునట్లు ప్రభు మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.